Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ సంక్రాంతి నోములు వచ్చేసి నిజామాబాద్ వినాయక్ నగర్ లో ఉండే ఎం గీతా గారు పంపించారు. తన సంక్రాంతి నోములన్నీ కూడా చూసేద్దాం. ఫస్ట్ నోము వచ్చేసి శ్రీగౌరి నోము. తను ఎంత బాగా చేసుకున్నారంటే చాలా బాగా చేసుకున్నారు. గౌరమ్మలు చాలా పెద్దగా చేసుకున్నారు. తనే చేస్తారంట గౌరమ్మలు కూడా. ఎవరికైనా ఇచ్చినా కూడా పూజ చేసుకునే విధంగా చాలా బాగా చేశారండి గీత గారు. ఇంకా కైలాస పర్వతం నోము, అన్నపూర్ణల నోము, అర్ధనారీశ్వర నోము, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నోము, లక్ష్మీ పార్వతీ సరస్వతుల నోము, నూల ముద్దతో గౌరమ్మలు చేసి జల్లెట్లో పెట్టుకొని నోముకున్నారంట. సుమంగలి నోము, నందదీపాల నోము, విష్ణు పాదాల నోము, కుబేర నోము, కుచేల నోము, సరస్వతీదేవికి బుక్కులు పెన్నుల నోము కూడా చేసుకున్నారట. ఇంకా దాంపత్య నోము, గజగౌరి నోము, అలాగే మొంటెల వాయనం చేసుకున్నారు. 16 కిలోల పసుపు, 16 కిలోల కుంకుమ, 108 గాజులు, 108 పండ్లు, 108 పూలు పెట్టుకొని కూడా నోముకున్నారు. ఇంకా కోటి వత్తిని కూడా వెలిగించుకున్నారు వీళ్ళు. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Chintala Anuradha. Thanks for watching.